నమస్తే అండి, Welcome to Neeru's kitchen.
నమస్తే.
బాగున్నారా అండి అందరూ? మేమందరం బాగున్నామండి. మీరందరూ బాగుండాలని దేవుని ప్రార్థిస్తున్నాం మేము. ఎందుకంటే మీరు మంచిగా ఉంటేనే కదండి మేము అన్నీ, మేము మీరు మంచిగా ఉండాలి, మేము మంచిగా ఉండాలి, అందరం మంచిగా ఉండాలండి.
మా వీడియోలు చూస్తారు.
మంచిగా మీరు అన్ని పండుగలు హ్యాపీగా చేసుకోవాలి. ఇప్పుడు స్కూల్కి వెళ్తున్నారు పిల్లలు, జాగ్రత్త పిల్లలకి బయట ఫుడ్ ఏ పెట్టకండి, ఎందుకంటే హెల్త్లు పాడవుతున్నాయండి పిల్లలకు బయట ఫుడ్ పెడితే, తెలుసుగా మీకు కూడా. అంతే అండి, ఎప్పుడు పిల్లల గురించే చెప్తా అనుకోవద్దు, ఎందుకంటే పిల్లలకు ఊరికనే సిక్ అవుతున్నారండి. అన్నీ ఏవో తిని ఫుడ్ పాయిజన్ అది ఇది అవుతుంది. మంచి చూసి కొంచెం మంచి ఐటమ్స్ మన ఇంట్లోనే చేసి, అది ఎంత ఈజీ అన్నా కానీ ఎంత కష్టమన్నా కానీ పిల్లలకి ఇంట్లోనే చేయాలండి మనం. అంతే, అది చెప్పాలనుకునే చెప్పిన. ఇప్పుడు మనకు అన్ని పండుగల సీజన్ కదండి. ఇప్పుడు వచ్చేది బోనాలు. బోనాలకు మనం ఏం చేసుకుంటాం మీకు కూడా తెలుసు, పిండి వంటలు, చుట్టాలు వస్తారు కదమ్మా.
అంతే.
బోనాలు అంటే ఇక
ఈ బోనాలు అంటేనే అంతే ఇక వడపలు, మురుకులు అన్నీ చేస్తారు, పిండి వంటలు,
చాలా పిండి వంటలు. అందుకే
గారెలు, పూరీలు. ఏ పండుగ ఉంటుంది ఇక తెలంగాణ పండుగ మన బోనాలు
తెలంగాణ బోనాలు అంటే స్పెషల్ ఉండాలి కదండి, అంతే కదండి.
స్పెషలే ఇది.
మన నీరూస్ కిచెన్ వాళ్ళ నుండి మంచి మంచి రెసిపీలు రిలీజ్ అయితేనే ఉంటాయి, మీకు తెలుసు. ఎందుకంటే పండుగల స్పెషల్ రిలీజ్ అవుతాయి. అందులో ఇప్పుడు ఈరోజు బోనాల స్పెషల్ మురుకులు చేస్తున్నామండి మేము. మురుకులు మన ఛానల్లో చాలా వెరైటీలు ఉన్నాయి, కాకపోతే ఇప్పుడు ఇంకొక వెరైటీ చూపిస్తున్నాను మురుకులు. ఇది సూపర్గా ఉంటాయి, ఈజీ అండ్ టేస్టీ, చాలా బాగుంటాయి ఈ బోనాల స్పెషల్ మురుకులు. ఏమేమి కావాలి మీరు కూడా చూడండి, చెయ్యండి, రండి. చూడండి, ఇవి బియ్యం పిండి, ఏం వేయలేదు ఇందులో, ఓన్లీ పొడి బియ్యం పిండి, అంటే రేషన్ బియ్యం తీసుకొని పిండి పట్టించినామండి మేము, అంతే. ఎప్పుడు చెప్తా కదా, రేషన్ బియ్యం పిండితోనైతేనే మనకి ఈ మంచిగా అవుతాయి అండి పిండి వంటలు.
ఇందులో
మన నార్మల్ సన్న బియ్యం వేసినాం అనుకోండి మనకు అంత బాగుండవు, మురుకులు కూడా అంత బాగుండయండి. ఎందుకంటే మనకు రేషన్ బియ్యం దొడ్డు బియ్యంతోనైతేనే మంచిగా అవుతుంది, మనకు సూపర్గా వస్తాయి, అంతే.
దొడ్డు బియ్యం
ఇంకా అందరు తెలిసిన విషయమే అది. ఇది ఓన్లీ బియ్యం పిండి అండి, ఏం మేము కడగలేదు, ఏం చేయలేదు, ఖాళీ బియ్యంని ఒక క్లాత్లో తూడ్చినాము, తూడ్చేసి అన్నీ క్లీన్ చేసుకొని పిండి చేపించినామండి, అంతే. అది పొడి బియ్యం పిండి. ఇది ఇది వచ్చేసి మనకి వన్ కేజీ పిండి ఉన్నదండి. ఒక వన్ కేజీ పిండి మేము చేపించినాము. దానికి వచ్చేసి పుట్నాలండి, ఇవి పావు కిలో, వన్ కేజీ బియ్యం పిండికి పావు కేజీ పుట్నాల పిండి, అంతే. ఇది తెలుసు కదండి. ఇగో ఇవి ఏం లేదు, ఓన్లీ పుట్నాలు. ఇది ఇప్పుడు మనము పిండి చేసుకోవాలి, దీన్ని మిక్సీలో వేసుకుంటే మనకు ఇంట్లోనే అయిపోతుందండి ఇది. నేను ఎందుకంటే దీంట్లో ఏపియలేదు, ఏపిస్తే ఏమవుతుందంటే అప్పటికప్పుడు ఇందులో కలిపి మనము గిన్నె చేపించినామంటే ఏమవుతుందంటే కొంచెం మెత్త మెత్తగా అనిపిస్తుంది అండి మురుకు. మనకు అప్పటికప్పుడు చేసి ఇందులో కలిపితే బాగుంటుంది. అందుకనే ఇవి చేపియలేము మేము, అందులో వేయలేదు. దానికి సరిపడా ఒక పెద్దది వెల్లుల్లి, ఒక మూడు చెంచాల జీలకర్ర, ఇవి రెండు మనము మిక్సీకి వేసుకోవాలి.
జీలకర్ర.
ఇవి అది చూపిస్తాను నేను. మనకు సరిపడా బటర్ అండి, దీనికి బటర్ వేస్తాను నేను. కారము, ఉప్పు, పసుపు, ఈ మూడు మీకు తెలిసిన విషయమే.
నీళ్ళు మసలు పెట్టుకోవాలి.
నీళ్ళు మనము కొంచెం మసలేసి పిండి కలప పిండి ఎట్లా కలపాలో అది చూపిస్తాను నేను. చూడండి, ఇప్పుడు మనం బియ్యం పిండి, ఇది పుట్నాల పిండి నేను పొడి చేసుకున్నాను. సన్న మంచి పౌడర్ పిండి చేసుకోవాలండి. ఇప్పుడు ఏం చేయాలంటే మొత్తం పిండి వేసుకోవాలి మనము. ఇప్పుడు ఇది జీలకర్ర ఎల్లిపాయ మంచిగా మనం దంచుకున్నామండి, ఇప్పుడు చూపించింది.
జీలకర్ర, ఎల్లిపాయ.
ఇది కూడా వేసేస్తున్నా నేను. టేస్ట్ దీంతోనేనండి సూపర్గా ఉంటుంది నిజంగా. ఇక చూడండి, ఒక గిన్నెడు నువ్వులు, నువ్వులతోనే టేస్ట్ మురుకులు మనకి తెలుసు కదా. ఇది వచ్చేసి బటర్ అండి. చూడండి, ఇది ఒక హండ్రెడ్ గ్రాము బటర్ వేస్తున్నా నేను. పసుపు, ఉప్పు ఒక ఫో నాలుగు చెంచాలు వేయాలమ్మా.
నాలుగు పడుతుంది.
నాలుగు చెంచాల సాల్ట్ వేస్తున్నానండి నేను. రెండు, మూడు, నాలుగు చెంచాలు, ఈ చెంచాతో నాలుగు చెంచాలు వేసిన వన్ కేజీకి.
కారం వేసి
కారం వచ్చేసి ఒకటి, రెండు, మూడు, నాలుగు వేసినానండి. కిలో కదా, కిలోకి నాలుగు ఉప్పు, నాలుగు కారం అంతే. ఇప్పుడు కొంచెం వాము వేద్దాము.
ఒక చెంచా.
ఓమా ఒక చెంచా వేస్తున్నానండి నేను, ఎందుకంటే మనం జీలకర్ర వేసినాం కదా, ఒక ఒక చెంచా వాము. ఇంకా ఇప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ మొత్తము మనం బటరు, కారము, ఉప్పు అన్నీ పిండికి పట్టించుకోవాలండి మనము.
చిరాకు ఇప్పుడే పోయకు.
మనం పిండి ఎంత మంచిగా కలిపితే మురుకులు అనేది మనకు అంత సూపర్గా వస్తాయండి. చూడండి, మీరు కరెక్ట్ క్వాంటిటీతోని మీరు కలపండి, ఇట్లనే సూపర్గా వస్తాయి మురుకులు మీకు. మీకు కూడా మంచిగా కలపాల.
చిరాకు
ఇగో చూడండి, మంచి నీళ్ళన్నీ వేడి చేసిన నేను. దీనికి మనము నీళ్ళ కొలత లేదండి, ఎందుకంటే మనము పిండి ఎంతవరకు గట్టిగా అవుతుందో అంతవరకు మీరు నీళ్ళు పోసుకోండి. నేనైతే ఒక చెంబు నీళ్ళు, వన్ లీటర్ నీళ్ళు మసలబెట్టినానండి. చూడండి, వన్ లీటర్ అయితే నేను తెల్లగా ఆగిపించిన మంచిగా మంచి మసలాల నీళ్ళు, దాంతోనే మనకు మురుకులు మంచిగా వస్తాయి. నీళ్ళు ఎంత మసిలితే అంత మంచిగా వస్తాయి. ఇంకా చూడండి, ఇప్పుడైతే ఒక ఒక వన్ లీటర్ నీళ్ళు కాగబెట్టిన నేను.
పోయి
చూసినాక మళ్ళీ మనము కొంచెం చల్ల నీళ్ళు ఇట్లా కలుపుకుంటా కలుపుకుంటా మురుకులు వేసుకోవాలి.
అయింది పోయి పోయి
పోయాలమ్మా? చూడండి మనకైతే ఒక ఒక లీటర్ నీళ్ళు మొత్తం పట్టినాయి. One litre one litre water bottle నీళ్ళు నేను ఇందులో పోసినాను. చాలమ్మా ఇంకా
చాలు. కొంచెం చూసినాక వేద్దాం.
ఇట్లా కలుపుకోవాలండి. కలుపుకొని పిండినంతా ఇగో ఒకసారి ఇదంతా ఇట్లా పెట్టుకోవాలి ఒక పది నిమిషాలు. ఇట్లా పెట్టినాక కొంచెం వేడంతా మనకు పిండి ఉప్పినట్టు అవుతుందండి. ఇట్లా పెట్టి పక్కన పెట్టుకోవాలి ఒక పది నిమిషాలు. అయినాక మళ్ళీ నీళ్ళు పోసి మంచిగా కలుపుకోవాలి పిండిని. ఇగో చూడండి పిండి అంతా మనం ఇట్లా పెట్టుకున్నాం కదా, ఇగో చూడు ఇంత ఇగో ఇంత ముద్ద కట్టుకుంటున్నది మనకి. ఇంతనే కలుపుకోవాలి మనము.
ఇక ఇది తడి పెట్టుకుంటా ముద్ద కట్టుకోవాలి మనం.
ఇది ఇట్లనే పెట్టుకోవాలి. ఇది
ఇగో ఇట్లా కొంచెం కొంచెం నీళ్ళ తడి పెట్టుకొని ఇగో ఇట్లా
మంచిగా నీళ్ళు వేసుకుంటా మనం ఒక్కటేసారి కలుపుకోవద్దండి పిండి. ఇగో మనం మురుకుల గిద్దెకి ఎంత అవసరం ఉందో అంత మాత్రం మంచిగా కలుపుకోవాలండి. చూడండి
ఇగో
చూడండి ఇట్లా కలుపుకోవాలి. మీకు తెలిసిన విషయమే ఏంటంటే మనం పిండి ఎంత బాగా కలిపితే మనకు మురుకులు అనేది అంత సూపర్గా వస్తాయండి. ఇగో ఇగో సేమ్ ఇంత ఎక్కువ గట్టిగా వద్దు, ఎక్కువ మెత్తవద్దు, మిడిల్ మిడిల్లా కలుపుకోవాలి.
అదే బురక
ఇగో ఇట్లా ఇంత హోల్స్ పెద్ద హోల్స్ ఉన్నది పెట్టినండి నేను, అంతే. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మురుకులు చేసుకోవాలా. ఇగో చూడండి అంతే, చూసిరా ఇంతనే ఇట్లా వేసుకోవాలి. మనము నూనెలోనే వేయొచ్చు, అట్లా కూడా వేయొచ్చు. కాకపోతే ఏంటంటే కొత్త చేసే వాళ్ళకి కొంచెము ఎక్స్పీరియన్స్ లేకుంటే చేయగలుగుతుంది కదండి మరి మీకు, అందు గురించి అనేసి నేను ఇట్లా ప్లేట్లో చూపిస్తున్నా మీకు. మళ్ళీ ప్లేట్ల నుండి తీసేది కూడా చూపిస్తాను నేను. ఇంతే. ఇంకొక మోడల్ కూడా చూపిస్తాను నేను ఇంకా ఇంకా ఈజీగా. ఇగో చూడండి ఎంతండి ఇది, ఇగో చూడండి అంతే. ఇది ఇంకా ఈజీ మీకు, ఎవరు రానోళ్ళు కూడా చేస్తారండి ఇది. ఇగో మనము పిండి కలిపినాం, ఎట్లా కలిపినాము అట్లా మురుకు వచ్చేస్తుంది మనకి. ఇగో ఇది స్వీట్ షాప్ స్టైల్ అండి ఇది. ఇగో చూడండి అంతే, చిట్టి మురుకులు సూపర్గా ఉంటాయి ఇవి కూడా. మీరు ఏం టెన్షన్ పడకుండా మంచిగా చేయండి. ఇట్లా ఎట్లా చేస్తే అట్లా వచ్చేస్తాయి మీకు మురుకులు.
మనకు డబ్బాలో పెట్టినా కానీ విరిగాయండి మురుకులు నిజంగా. ఇగో అంతే చూసిరండి. మనము ఈ స్టైల్ మురుకులేమో అమ్మమ్మ తాతలది, ఈ స్టైల్ మురుకులేమో స్వీట్ షాప్ స్టైల్. అంతే, రెండు స్టైల్లో మనం మురుకులు చేసుకున్నాం. ఇంకా అయిపోయింది ఇందులో పిండి. అంతే, చిన్న మురుకు లాస్ట్కి. అంతే అండి. ఇవన్నీ మనం ఇప్పుడు ఏం చేయాలంటే డీప్ ఫ్రై చేసుకోవాలి. రండి, ఇంకో ఆయిల్ హీట్ ఎక్కిందండి. మనం ఇప్పుడు మురుకులు వేయడం చూడండి. వేయంగానే కదపకండి కొంచెం మనకు. ఇప్పుడు చూడండి మంచిగా చిట్టి చిట్టిగా ఎంత బాగా వచ్చినాయో చూసిరండి. ఇదన్నమాట మన మురుకులు. సూపర్ సూపర్ హెమ్మి హెమ్మి క్రిస్పీ క్రిస్పీ వస్తాయి చూడండి. మనము ఈ పుట్నాల పిండితోని మురుకులు చేస్తాం కదండి, మనకేంటంటే తొందరగా వేగిపోతాయి ఒకటి. మళ్ళీ ఏంటంటే క్రిస్పీ క్రిస్పీ సూపర్గా ఉంటుంది పుట్నాలు బటర్తోని. ట్రై చేయండి, మీరు చేయండి, మళ్ళీ మాకు చెప్తారు మీరు, అవునండి నిజంగా సూపర్గా వచ్చినాయని. చూసిరా అండి, ఇంకా కొద్దిగా వేగాల, అయిపోయింది. మన కలర్ కూడా వచ్చేసినాయి చూడండి. చూసిరా, వేగిపోయినాయి కూడా. ఈ కలర్ వస్తే చాలు మనకి. చూడండి, చూసిరా అండి ఎంత బాగా వచ్చినాయో చూడండి మీరే. ఇట్లా రావాలి మురుకులు. నేను ఇవి ఈ స్టైల్ అమ్మమ్మల స్టైల్లో చేసిన కదా చూడండి ఈ మురుకులు కూడా చూడండి. అంతే, ఈజీగానే వచ్చేస్తుందండి. తీసి వేయడం తీసి వేయడం అంతే.
అంతే, టర్న్ చేసుకోవాలి. ఇగో చూడండి మన అమ్మమ్మల మురుకులు. మన అమ్మమ్మల మురుకులు బాగుంటాయి కదండి ఎంతైనా కానీ. చూడండి ఎంత బాగా వచ్చినాయో చూడండి మీరే. అంతే, అన్నీ ఇట్లా వేసుకోవాలి మనం. ఇట్లా వేసుకొని డీప్ ఫ్రై అంతే, ఈజీ. మనకే పిండి మంచిగా ఇగో చూడండి, పిండి మంచిగా కలిపినామంటే మురుకు మనం ఎక్కడ నుండి ఇట్లా తీసినా కానీ విరిగిపోవు. అది మంచి జిగుడు వచ్చేంత వరకు మంచి కలపాలండి పిండిని, అది కూడా చూసుకోండి. మంచి ఇట్లా కల్ ఇట్లా వేగాలి మనకి, అంతే. తేమా ఈజీగా మంచిగా ఇట్లా ఒకరు కలిపి ఒకరు ఒత్తి చేస్తే ఒక పది కిలోల మిరుకులు కూడా ఎన్ని గంటలలో అయిపోతాయమ్మా?
తొందరగా అవుతాయి.
ఈజీ ఈజీగా అయిపోతాయండి. ఏమి పెద్ద పెద్దది ఇప్పుడు మనకు వీడియో కాబట్టి నేను పెద్ద పొయ్యి ఇప్పుడు నేను పెట్టలేదండి. మేమైతే పెద్ద పొయ్యి పెడతాము, మంచి కూర్చుంటాము. ఒక మూడు నాలుగు గంటలు మన టైం స్పెండ్ చేసినామంటే సూపర్గా ఎన్ని ఒక ఐదారు కిలోల మురుకులు అయిపోతాయి మనకి. పండగలకు మనం అట్లనే చేసుకుంటాం కదండి. బోనాలు వచ్చినాయి అంటే అందరికీ పెద్ద పండగ కదండి. మంచిగా అందరికి కానీ చాలా పిండి వంటలు చేస్తారు. మా ఇంట్లోనైతే మస్తు పిండి వంటలు ఎక్కువ వేసి మురుకులు అప్పాలు కదానే,
వీటితోటే కదా పండగ.
మురుకులు అప్పాలు చుట్టాలు వస్తే ఇవే కదా బాగా. తెలంగాణ బోనాలు అంటే స్పెషల్. పెద్ద పెనం పెద్ద ఇట్లా పెట్టుకొని ఒక ట్రిప్పుకి ఒక ఇరవై మురుకులు వస్తాయి మంచిగా. ఒకళ్ళేమో ఒత్తుతుండాలా, ఒకళ్ళేమో డీప్ ఫ్రై చేస్తుండాలా. మనకు ఒక రెండు గంటలల్లా ఐదు కేజీల మురుకులు అవుతాయండి మంచిగా. అంతే.
సూపర్గా అయిపోతాయి మళ్ళీ అవి కూడా. ఇగో చూడండి, మేము కొలత చూపించినాం చూడు, అదే కొలతతో మీరు కూడా చేసుకోండి, మీకు కూడా సూపర్ వస్తాయి. అంతే కదానే.
కొలతలతోటే ఉంటుంది ఇవి మురుకులు కానీ వడప్పలు కానీ.
మన కొలత కరెక్ట్ ఉందనుకోండి మనకి ఏం ప్రాబ్లం లేదు.
ఇక కొంచెము పిండి పిసుకుంటే ఉంటుంది.
కలపాలి పిండి బాగా, ఎంత బాగా మనము.
ఇక అది పిసకకుంటే కూడా ఇచ్చుకపోతుంటుంది.
ఇగో అమ్మ చూడండి ఎంత బాగా కలుపుతూనే ఉంది, కలుపుతూనే ఉంది. ఇదిగోండి మన తెలంగాణ బోనాల స్పెషల్ మురుకులు రెడీ అయిపోయినాయి చూడండి. మీకే టేస్టింగ్ టైం చూడండి, టేస్ట్ చేయండి. <laughs> మీరు భలే చెప్తారండి, ఫోన్లో నుండి మేము ఎట్లా టేస్ట్ చేయాలని అంటారు కదా మీరు, అందుకే మీరు చేయాలి. ఇవి చేసి మీరు కూడా టేస్ట్ చేయండి, అప్పుడు మా టేస్ట్ మీకు తెలుస్తుంది. అంతే కదండి కదా. మనం పండుగ స్పెషల్ చేసి చూసి చూపించినాం కదా మేము, మీరు కూడా తప్పకుండా మీరు చేయండి. ఎంత బాగా వచ్చినాయో మీరే చూడండి.
ఈ బోనాల పండుగ అంటేనే ఇక పిండి వంటలు, బోనము ఇవన్నీ మనకు బంధువులు చుట్టాలు అందరు వస్తారు.
<laughs> అమ్మ మేము ఇంకా ఏం ప ఏం పప్పులు కూడా వేయలే కదండి మురుకులల్లా. మీరు చూసిరు కదా, ఓన్లీ మనం బియ్యం పిండి పుట్నాలు రెండే రెండుతోని సూపర్ అంటే సూపర్ మురుకులు అయినాయి.
ఇక అందులో బటర్ వేస్తాం కానీ మంచిగా కరకరలాడతాయి.
అబ్బా అద్భుతం అండి. ఇగో చూడండి, ఇగో మనం చూద్దామా ఒకసారి ట్రయల్, ఎంత బాగా వచ్చినాయో చూడండి. అంతే, క్రిస్పీ క్రిస్పీ సూపర్ సూపర్, ముట్టుకుంటే విరిగిపోవాల్సిందే మురుకులు. ఇగో ఇగో చితుక్కుమని ఇవన్నీ చుచ్చితే అమ్మో ఇంత మంచి మురుకులు చుచ్చి చుచ్చి చిన్న చిన్న తుకుడలు అయిపోతే మళ్ళీ అది కూడా బాధ అనిపిస్తుంది కదా అండి. నిజంగా ఇంత కష్టపడి మనం చేసుకున్నాం మురుకులు, అబ్బో నోరు ఊరుతుంది నాకు.
ఎట్లా చేసినామో మీరు అట్లా చేసుకోండి, పండగకు మంచిగా ఉంటాయి. చుట్టాలు వచ్చినా ఎవరు వచ్చినా బంధువులు వచ్చినా సంతోషంగా తింటారు. అవి పిండి వంటలు అంటేనే అదొకటి.
అందరికీ మన ఇంటికి వచ్చిన వాళ్ళకి చేసి పెట్టడం మన పని అండి. అమ్మ టేస్ట్ చేయమ్మా.
నన్నే చేయమంటావా?
ఆ అమ్మ చేయాలమ్మా, నేను రెండు చేతులతో మురుకులు చాలా వెయిట్ ఉన్నాయండి. సూపర్ కదా, సూపర్ సూపర్ సూపర్
నేను మంచిగా కరకరలాడుతున్నాయి.
బాగుంటాయని నాకు కూడా తెలుసా అండి. నిజంగా అంత బాగుంటాయి మురుకులు. మీరు కూడా సప్ ఇవి ఇవన్నీ తప్పకుండా మీరు చెయ్యండి.
నేనేమైనా సప్పుడు వస్తుందా మీకు ముసలమ్మ?
అంతే కదండి. అమ్మ టేస్ట్ చేసేసింది చూడండి. అంతే, మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మీరు స్కిప్ చేసుకుంటే చూస్తే మీకు అర్థం కాదు. అంతే, అదే చెప్తున్నా నేను మీకు.
మంచిగా చూడండి మా ఛానల్ చూసి మాకు సంతోషంగా ఉంటుంది. మీరు కష్టపడేందుకైనా మాకు చూడుర్రి మా ఛానల్.
అదే కదా. మాకు ఒక కామెంట్స్ వస్తుందండి, ప్రతి వీడియోకి కామెంట్ పెడుతున్నారు, మీ అమ్మతోని అంత అంత ఏజ్లో కూడా ఇంకా మీరు ఇంకా చేపిస్తారా అనేసి వస్తున్నది కామెంట్.
ఎవరు
అమ్మ నువ్వే చెప్పే.
అంత ఏజ్గానంటే నాకు చేయాలని పని, నాకు సంతోషం, చేయాలని నేను చేస్తాను. నాకు ఇప్పటికి కూడా ఈ పనే కాదు, ఏ పనైనా చేయాలని నాకు చాలా ఆరాటం. నేను అంత ముసలమ్మనేం కాదు కదా, ఇంకా చేసే వయసే ఉన్నా చేస్తా.
అమ్మ
అట్లా అనడం కూడా తప్పే కదా, మీరు ఎవరో కానీ.
మా మా అమ్మ ఎప్పుడు మేము వద్దు అన్న వద్దు అంటే ఫస్ట్ మా మనకన్నా అంత చెయ్యాలని ఉండదు, కానీ అమ్మనైతే మాకన్నా ముందే చేసి పెట్టేస్తుంది అండి.
నాకు పని అంటే చెయ్యాలనే చాలా ఇష్టం.
ఒక్క దగ్గర మాత్రం కూర్చోదు అమ్మ.
అలా ఎప్పుడు అనుకోవద్దండి, అందరు కలిసి చేసుకుంటేనే పనులు ఎవరైనా కానీ.
అంతే అంతే చేస్తుంది అమ్మ. అమ్మకు చేస్తుంది కాబట్టి, అమ్మ చేసే శక్తి ఉన్నది కాబట్టి అమ్మతోని అమ్మ చేస్తా అంటేనే నేను అమ్మ ఒప్పుకుంటేనే
ఓ నాకంటే ముసలోళ్ళు కూడా చేస్తుండ్రు తెలుసా.
అమ్మ ఒప్పుకుంటేనే నేను చేపిస్తున్నానండి. లేకపోతే నాకు కూడా వస్తుంది, నేను కూడా చేస్తా. కాకపోతే ఏంటంటే అమ్మకి ఇష్టము.
అలా ఎప్పుడు అనుకోవద్దండి. చేతనైన దినాలు మనం పని చేస్తుంటేనే ఈ పెయ్యి ఆరోగ్యంగా ఉంటుంది, సంతోషంగా ఉంటాము. ఒక మూల కూర్చొని తిని కూర్చుంటే పెయ్యి అంతా చూస్తూ నొప్పులు రోగాలు.
అర్థమైందా మీకు ఇప్పుడు?
నేను ఇట్లా చేస్తేనే నేను ఆరోగ్యంగా ఉంటాను, నాకు అసలు ఏ రోగం లేదు, ఒక మోకాల నొప్పులే ఉంటాయి.
నేను పిండి కలిపొద్దమ్మా, నేను కలుపుతా అంటే కూడా వినదండి. నిజం చెప్తున్నా నేను. ఏదైనా చేస్తా అంటే నన్ను పక్కన నూకేసి ఆమెనే చేస్తుంది.
చెయ్యాలే. ఇప్పుడు మా సొంటలను చేస్తేనే మీ చిన్న వాళ్ళందరూ నేర్చుకుంటారు, నేర్చుకొని చేసుకుంటారు. అది మీరు నేర్చుకోవాలని నేను చేస్తున్నా.
అది నీ నేను చేస్తుంటే నాకేమంటది అమ్మ, నీకేం రాగమ్మా నేను చేస్తా, నీకు సరిగా రాదులే ఆగు అంటది ఇప్పటికి కూడా. అంతే
ఎవరైనా నేర్చుకొని చేసుకుంటేనే మనకు మంచిగా ఉంటుంది. మన పిల్లలకు మన చేతులతో చేసి పెట్టుకోవాలి, సంతోషంగా తింటారు మన చిన్న పిల్లలు కానీ ఎవరు కానీ.
అంతే. మాకు ఫాలో అయ్యి మీరు కామెంట్స్ పెడుతున్నందుకు చాలా చాలా thank you అండి మీకు. ఎందుకంటే అమ్మ గురించి ఆలోచించినందుకు మరీ thank you. అంతే కదండి, మీరు కూడా పాపం పెద్దవాళ్ళకి ఎందుకు కష్టం అని మీరు చెప్తున్నారు, అందుకు కూడా మీకు thank you. అమ్మ అమ్మ మాటలు మీరు విన్నారు కదా, అమ్మకి ఇష్టము, అమ్మకు మనస్ఫూర్తిగా ఇష్టం ఉంది కాబట్టి చేస్తుంది. మనం ఎవరికైనా ఏదైనా చెప్తే మనం చేస్తారా అండి? వాళ్ళకి ఇష్టం ఉంటేనే వాళ్ళు ముందుకు వచ్చి చేస్తారు.
అసలు నాకు ఒక్కనాడు జ్వరం వచ్చి నేను పండుకోనండి, ఎప్పుడు పని చేస్తూనే ఉంటా మా ఇంట్లో.
అంతే అంతే. అన్ని కామెంట్స్ మీరు చేస్తున్నందుకు చాలా thank you అండి.
సరే, ఇప్పుడు మేము ఎట్లా చేసినాం మీరు అట్లా చేసుకోండి, పండగలు చేసుకోండి, మంచిగా ఉండుర్రి, పిల్లలు అందరు సంతోషంగా ఉండండి. మా ఛానల్ని మాత్రం తప్పకుండా చూడండి.
బాయ్ అండి.
బాయ్.
బాయ్.